హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijaya Rangoli. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి రోజు తీసిన వీడియో అండి ఇది. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, కొంచెం అప్లోడ్ చేయడానికి లేట్ అయ్యింది. సో మేమైతే ఫస్ట్ టైం పెడుతున్నామండి ఇంట్లో వినాయకుడిని. ఇప్పటి వరకు అయితే మేము పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. పెట్టాలా వద్దా అని కూడా మేము అసలు ఏమనుకోలేదు. ఒక టూ డేస్ బ్యాక్ వినాయక చవితి కంటే టూ డేస్ బ్యాక్ అయితే పెడదామా అని అనుకున్నాము. కానీ వద్దులే, ఎందుకు మళ్ళీ ఫస్ట్ టైం మళ్ళీ ఎట్లా ఉంటుందో అని వద్దు అనుకున్నాము. కానీ సడన్గా అంటే వినాయక చవితి కంటే ముందు రోజు బ్యాంక్ కాడికి అయితే వెళ్ళిండనమాట మా వారు. అప్పుడు వెళ్ళి వచ్చేటప్పుడు పట్టుకొని వచ్చేసిండు సడన్గా. అసలు నేనే షాక్ అయినా, మేము అసలు ప్లానింగ్ అనేది చేసుకోలేదు ఈసారి. కంప్లీట్గా మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చినాడండి ఇవాళ. నేను మార్నింగ్ లేచిన తర్వాత ఫైవ్ ఓ క్లాక్ లేచానండి. ఫైవ్ ఓ క్లాక్ లేస్తే అప్పటికి చినుకులు పడుతూనే ఉన్నాయి. వర్షం బాగా వచ్చింది నైట్, అప్పటికి కొంచెం వర్షం పడుతుంది. ఇంకా అందుకని కాసేపు అయిన తర్వాత ఒక సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ చేసిన. ఇంకా బయట అయితే కలర్ చల్లేసి ముగ్గు అయితే పెట్టుకొచ్చుకున్నా. ఇంకా మా వారైతే మా మామిడాకు ఇంకా బంతిపూలు తీసుకొచ్చినారు. ఈ మామిడాకు ఈ బంతిపూలు కడితేనే కదా కొంచెం ఇంటికి కళ వస్తుంది, కొంచెం పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఇలాగా కట్టేటప్పుడు మిన్ను హెల్ప్ చేస్తా హెల్ప్ చేస్తా డాడాకి అని చెప్తుండే. ఇంకా తర్వాత తోరణం అంతా అయిపోయిన తర్వాత నేను కూడా పైకి ఎక్కి కట్టేస్తా అని మిన్ను అంటున్నాడు అనమాట. సో ఇక్కడ అండి మేము వినాయకుడిని ఇక్కడ పెట్టాము పెడదాం అని అనుకుంటున్నాము. మాకు పూజ రూమ్ అనేది లేదండి. ఇంకా మేము సెల్ఫ్లోనే దేవుణ్ణి దేవుని పటాలు సెల్ఫ్లోనే పెట్టి పూజ చేసుకుంటాం అనమాట. ఇంకా ఆ రోజు నేను దేవునికి నైవేద్యాలు పెడతారు కదా, సో నేను ఫైవ్ వెరైటీస్ అయితే చేశానండి. అవేంటో మీకు చూపిద్దాము అని చెప్పి ఈ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేసేసాను. ఇంకా మార్నింగ్ ఫైవ్కే లేచానని చెప్పాను కదా, అప్పుడే శనగలు అయితే నానబెట్టుకున్నాను అనమాట, శనగలు వేయడం కోసం అని. ఇంకా అప్పటికప్పుడు వేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా కొంచెం అట్లా, అంటే మార్నింగ్ నానబెడితే నేను ఆఫ్టర్నూన్ చేశాను అనమాట. ఈ పూజ మొత్తం మేము సాయంత్రం పూజ చేసుకున్నాము. అందుకని అప్పటి వరకు నానతాయి కదా అని చెప్పి శనగలు అయితే నానబెట్టుకున్నాం మార్నింగ్. ఇంకా ఇది అయితే ఫస్ట్ నేను ఉండ్రాళ్ళ కోసం అయితే ఇట్లా చేసుకుంటున్నా. ఇట్లా ఒక గిన్నె పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని బెల్లం వేసుకుంటున్నా. కొన్ని వాటర్ అంటే క్వాంటిటీ అట్లా ఏం లేదండి, జస్ట్ నేను అందాజాగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇట్లా ఇంత వేయాలి ఇంత మెజర్మెంట్ అని క్వాంటిటీ అయితే అసలు చూసుకోను. ఇంకా నేను ఉండ్రాళ్ళ కోసం అయితే నేను బియ్యం పిండి అయితే తీసుకున్నా. చాలామంది బియ్యం పిండి వాడతారు, గోధుమ పిండి కూడా వాడతారు. కాకపోతే బియ్యం పిండితో చేస్తే ఆ టేస్ట్ మరీ కొంచెం బాగా వస్తుంది. గోధుమ పిండితో కంటే బియ్యం పిండి ఉండ్రాలే బాగుంటాయి అన్నమాట. నాకైతే ఇవే నచ్చుతాయి, అందుకోసమని నేను బియ్యం పిండి తీసుకున్నా. ఇట్లా వాటర్ కాగినాయి కదా, ఆ వాటర్ అయితే ఇందులో వేసి కలుపుకుంటున్న వేడి వాటర్.
ఇట్లా కొంచెం బెల్లం నీళ్ళు ఇట్లా బియ్యం పిండిలో కలిపి చేసుకుంటే ఈ ఉండ్రాలు అనేవి చప్పగా ఉండకుండా కొంచెం టేస్ట్ ఉంటుందండి. అందుకోసమని ఈ విధంగా చేసుకుంటా. నేను ఇదంతా నేను ఒక్కదాన్నే ఇంట్లో పూజ చేసుకోవడము, ఈ ఉండ్రాలు ఇవన్నీ చేసుకోవడం ఫస్ట్ టైం అండి. ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే చేస్తాము. అక్కడ ఫైవ్ డేస్ పెడతారు కదా, సో అక్కడ ఏదో ఒక రోజు మేము పూజ అయితే చేస్తుండే. ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటికాడ చేస్తుండే. కానీ ఈసారి వెళ్ళాలంటే కొంచెం బాగా వర్షాలు వస్తున్నాయి కదా, ఈసారి పిల్లల్ని తీసుకోవడం ఎందుకు రిస్క్ చేయడం, అటు ఇటు తిరగడం ఎందుకు అని చెప్పి ఈసారి వెళ్ళలేదు. మరి మేబీ మేము వెళ్ళనందుకే ఏమో మేము ఇంట్లోనే పెట్టుకునే అవకాశం వచ్చిందనుకుంటా ఇవాళ. సో ఇట్లా మొత్తము కలిపేసుకు ఇట్లా పోసుకొని ఇట్లా ఒక ముద్దలాగా అయితే చేసేసుకున్నా. ఈ ముద్దని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసుకుంటా. తర్వాత నేను చిన్న చిన్నగా ఉండలు చేసుకున్న కొన్ని, ఇంకా తర్వాత కొన్ని తాలికలు అంటారు కదా, అవి కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా మిగిలిన పిండి ఉంది కదా, ఆ పిండి అయితే కుడుములు అయితే చేసేసుకుంటానండి. ఆ ప్రాసెస్ కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా ఇదైతే ఉండ్రాళ్ళ కోసం చేస్తున్నా. ఇట్లా కొంచెం కొంచెమే చేసిన అండి ప్రసాదము, ఎక్కువ అయితే ఏం చేయలేదు. మేము చాలామంది అయితే ఏం లేము కదా, తమ్ముడు అయితే వచ్చినాడు. ఇంకా తమ్ముడు మేమిద్దరము ఇంకా అంతే, ఇంకా పిల్లలు. సో ఇట్లా బెల్లము వేసుకుంటాం కదా, ఈ బెల్లం మొత్తం వాటర్లో కరిగేంత వరకు పెట్టేసుకుంటున్నా. ఈ బెల్లం మంచిగా కరగాలండి. చాలామంది ఏమంటారు చక్కెరతో కూడా చేస్తారు, కానీ అంత టేస్ట్ అయితే అంత అనిపించదు నాకు. బెల్లంతో చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇట్లా మంచిగా కాగిన తర్వాత చూసారా కలర్ అయితే వచ్చేసింది కదా, అందులో యాలకులు అయితే తీసుకోవాలి. యాలకులు తీసుకుంటేనే స్వీట్నెస్ యాడ్ అవుతుంది కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఈ తర్వాత నేను ఉండ్రాలు అయితే ఇట్లా ఒకటొకటి విడివిడిగా వేసుకుంటున్నా. అన్నీ ఒకేసారి వేసుకుంటే ముద్ద ముద్దగా ఒకే దగ్గర పడిపోతాయి. సో ఇట్లా వేసుకుంటే ఏంటంటే ఇంకా ఇట్లా వేసుకున్న ఉండ్రాలు అట్లనే ఉంటాయి. ఇవి నేను చేసుకున్న విధంగా ట్రై చేయండి, అవైతే పగలవు. నేను చేశాను కదా అందుకనే చెప్తున్నాను. ప్రతిసారి చేస్తాను, కాకపోతే ప్రతిసారి అమ్మ తోడు ఉంటుండే. ఈసారి నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నా. ఇంకా తర్వాత ఇట్లా మొత్తం ఉండ్రాలన్నీ ఇట్లా పైనకి వచ్చేస్తాయండి. అంతసేపు వాటిలోనే ఉడికించుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొంచెం చిక్కదనం కోసం బియ్యం పిండి అయితే యాడ్ చేసుకుంటున్నా. బియ్యం పిండి యాడ్ చేసుకుంటే చిక్కదనం వస్తుంది. ఇందులో డైరెక్ట్గా వేయొద్దు, కొంచెం వాటర్లో కలిపి ఆ వాటర్ అనేది ఇందులో వేసేయాలి. అట్లా వేస్తే కొంచెం చిక్కగా అవుతుంది, మరీ పల్చగా ఉంటే బాగుండదు కదా. సో అందుకని అట్లా వేసేసుకుంటున్నా నేను. ఇదంతా నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నానండి, నేను ఎక్కడా చూసి నేర్చుకోలేదు. కాకపోతే ఎక్కువ చేసేదాన్ని ఇంట్లో, ఇప్పుడు మేము కొ కొద్దిగా చేశాను. ఇది మనకు ఎట్లా ఉడికిపోతుంది అని తెలుస్తుంది అంటే ఇట్లా పైనకి వచ్చేసినాయి కదా, ఆ తర్వాత ఇందులో నుంచి ఇట్లా సైడ్స్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇట్లా ఉడికిపోయిన తర్వాత ఇందులో పాలు అయితే యాడ్ చేసుకోవాలండి. పాలు యాడ్ చేసుకోవడం కూడా డైరెక్ట్గా అయితే యాడ్ చేసుకోవద్దు. పాలు ఫస్టే నేను కాగబెట్టుకొని చల్లారబెట్టుకున్నా. అట్లా పెట్టుకుంటే ఏంటంటే పాలు వేసుకుంటే విరిగిపోకుండా ఉంటుందన్నమాట ఉండ్రాలు.
మంచిగా ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. వేడి పాలు పోసుకున్నా లేకపోతే వేడిగా ఉన్నప్పుడు పోసుకున్నా కూడా కొంచెం పగిలిపోతుంది. ఇట్లా నేను ఆఫ్ చేసుకున్నా, ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత పాలు పోసుకున్నా. అంటే మన క్వాంటిటీ మరీ పల్చగా కాకుండా కొంచెం మీడియంగా కలుపుకున్నా. మరీ పల్చగా అయితే మరీ పల్చగా అయిపోతాయి. కొంచెం మీడియంగా కొంచెం చిక్కదనంగా ఉంటే ఏంటంటే మళ్ళీ చల్లారే వరకు మళ్ళీ గట్టి పడతాయి అన్నమాట. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మేము చేశాను కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. సో నాది ఉండ్రాళ్ళ ప్రాసెస్ అయితే ఇందులోనే షేర్ చేస్తున్నా మీకోసము. నచ్చితే కనుక కామెంట్ అయితే చేయండి. ఇంకా నేను అంటే చూస్తూ వేసుకుంటున్నాను అనమాట. పాలు సరిపోతుందా సరిపోదా, ఓకేనా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందా అని చూసుకొని పాలైతే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇదండి ఉండ్రాలు అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలాగే చేస్తారా అంటే ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తారనుకోండి. ఇంకా నేను అదే విధంగా చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత నేను కుడుములు అయితే చేసుకున్నానండి. కుడుముల కోసము ప్రాసెస్ అనమాట. ఇందాక చెప్పాను కదా, పక్కన పెట్టేశాను కదా కొంచెం పిండి, ఆ పిండితోనే కుడుములు అయితే చేసేసుకుంటున్నా. ఇది పులిహోర కోసం రైస్ అయితే పక్కన పెట్టిన, రైస్ వండుతున్నా అనమాట. ఇంకా ఇది బెల్లంలో కొన్ని వాటర్ వేసి ఇట్లా మంచిగా కరిగిపోతుంది కదా, అప్పుడు ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్, కొంచెం యాలకుల పొడి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకున్నా. కొబ్బరి పొడి ఈ బెల్లము మంచిగా లో ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోవాలి. ఇట్లా కొబ్బరి పొడి అయితే తీసుకున్నా నేను, ఇంట్లో అయితే ఏం చేయలేదు, బయట దొరుకుతుంది కదా, సో నేను రెడీమేడ్గా అదే తీసుకొచ్చిన. అట్లా తీసుకొచ్చి కలుపుకున్నాను అనమాట. ఈ కుడుములు చేయడం అయితే నేను ఇంట్లో ఫస్ట్ టైం అండి. ఇప్పటివరకు అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు, అమ్మ కూడా ట్రై చేయలేదు. మ్యాక్సిమం ఇంట్లో సేమియా అట్లా ఉండ్రాలు ఇట్లాంటివి ట్రై చేస్తాము, ఈ కుడుములు అయితే ట్రై చేయలేదు. ఈసారి అయితే ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. నాకైతే మంచిగానే అనిపించింది. ఇంకా తిన్నవాళ్ళు బాగుంది అంటే అంతకన్నా సంతోషం ఏముంది చెప్పండి. నాకైతే అట్లే అనిపించింది అనమాట ఇది చేసిన తర్వాత. ఇట్లా మొత్తము దగ్గర లో ఫ్లేమ్లోనే మంచిగా మరిగించుకోవాలి, మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెడితే తొందరగా మాడిపోతుంది. ఇట్లా అయిపోతుంది కదా, వీటిని కొంచెం చాలా వేడిగా ఉందండి, అందుకనే దీన్ని తీసి పక్కన పెట్టేసుకున్నా. చల్లా కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా అయ్యిద్ది. కొద్ది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఉండలు కట్టేసుకోవాలి, అంటే నెయ్యితోని కట్టేసుకోవాలి. నెయ్యితోని ఉండలు కట్టేసుకుంటాం కదా, అవి తీసుకొని ఇట్లా ఇందాక చేసుకున్నాను కదా, అందులో ఈ పిండిలో ఇట్లా పెట్టేసి మొత్తం ప్యాక్ చేసేస్తున్నా. మనం మామూలుగా బొబ్బట్లు చేస్తే చేసుకుంటాం కదా, అదే విధంగా, కాకపోతే ఎక్స్ట్రా ఏం లేకుండా రౌండ్గా చేసేస్తున్నాను అనమాట. ఈ వీటిని మళ్ళీ నేను కుక్కర్లో కొన్ని వాటర్ వేసి అందులో ఇడ్లీకి చేస్తాం కదా మనము, ఆ ఇడ్లీ పాత్రలో అందులో వేసి ఉడకబెట్టుకున్నాను అనమాట. ఆవిరి పట్టేసుకున్న వీటిని.
ఆవిరి పట్టుకుంటేనే బాగుంటుంది, కుక్ చేసుకోవాలంటే కుక్ అవ్వదు కదా. సో ఆవిరి పట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇందాక రైస్ అయితే పెట్టేసిన కదా నేను, పులిహోర అయితే చేస్తున్నా నెక్స్ట్. ఇంకా పులిహోర అయితే ప్రతి ఒక్కరు చేసేదే కదా, ఇంకా సో నేను కూడా అదే విధంగా పులిహోర అయితే చేస్తున్నా. కాకపోతే వినాయకుడికి చేసేటప్పుడు ఉప్పు వేసి చేస్తారా వేయకుండా చేస్తారా అనే క్లారిటీ అయితే లేదండి నాకు. కాకపోతే నేను ఉప్పు అయితే వేయలేదు, దేంట్లో కూడా ఉప్పు వేయలేదు. ఇంకా మా వాళ్ళందరూ తిన్న తర్వాత ఉప్పు తక్కువైంది అని తర్వాత యాడ్ చేసుకున్నారు. ఇంకా ఉప్పు లేకుండా చేశాను అనమాట పులిహోర కానీ ఇంకా శనగలు కానీ ఉప్పు లేకుండానే చేసేసాను. ఇవాళ ఒకటే రోజు ఫైవ్ వెరైటీస్ చేశాను అనమాట. అంటే మేము వన్ డేనే పెడదాము, నెక్స్ట్ డే తీసేద్దాము అన్నట్టుగా చేసాము. ఇంక అందుకోసమని ఇవాళనే ఫైవ్ వెరైటీస్ చేసేసాను. కానీ వన్ డే అయితే ఏం పెట్టలేదండి, థర్డ్ డేకి తీద్దాము అని అనుకుంటున్నాము. ఇంకా పులిహోర కూడా చేసేసాను. ఇంకా ఆ తర్వాత కుడుములు అన్నాను కదా, అవి అండి ఇట్లా చేసి తీసాను ఆల్రెడీ. ఇట్లా అయిపోయినాయి, కొంచెం పగుళ్ళు వచ్చినాయి. కానీ లోపల నెయ్యి మొత్తం యాడ్ చేసి పెట్టాను కదా, అది అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. నెయ్యి ఇంకా కొబ్బరి అవన్నీ మంచిగా కుక్ అయిపోయినాయి. కొంచెం జ్యూసీగా ఉన్నది, కొంచెము మధ్యలో కొంచెం గట్టిగా ఉన్నది చూసారా. ఇంకా నేనైతే సేమియా రెడీ చేశాను, ఇక్కడ శనగలు కూడా రెడీ చేసేసిన, ఇంకా పులిహోర కూడా రెడీ చేసేసిన. ఇంకా తర్వాత కుడుముల కోసం అని నేను లడ్లు అయితే ప్రిపేర్ చేసుకున్నా, అవి అయితే ఇట్లాగా మిగిలిపోయినాయండి. సో ఇంకా అవి కూడా పెట్టేద్దాము అని చెప్పి పక్కన పెట్టేసిన. ఇంకా ఉండ్రాలండి, ఉండ్రాలైతే ఉండ్రాలు కూడా ప్రిపేర్ అయిపోయినాయి కదా, అవి కూడా చూపించేస్తున్నా మీకు. సో ఇంకా ఇదంతా చేసేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ చేసుకున్నామండి. ఇక్కడ కిచెన్ దగ్గర కిచెన్ బండ పైన చాలా సింపుల్గా డెకరేట్ చేసామండి. సిం డెకరేషన్ అని ఏం కాదు, జస్ట్ సింపుల్గా చేసాము. ఒక పీట వేసి పీట పైన కొంచెం ముగ్గు వేసుకున్నా. ఇంకా తర్వాత ఇట్లా నాలుగు డెకరేషన్ పాట్స్ ఉన్నాయి కదా, ఆ డెకరేషన్ పాట్స్ పెట్టేసుకున్న తర్వాత దేవుణ్ణి అయితే పెట్టేసుకున్నాము. ఇంకా పూజ అయితే చేసేసుకున్నామండి. ఇంకా మనం ఫోన్లో ఆన్ చేసుకొని చేసుకుంటాం కదా, అట్లాగా పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా సో ఇదండి ఇవాల్టి Vinayaka Chavithi video. Thank you అండి, thank you so much. కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేయండి.